ఉత్తరాంధ్ర అనేది వైసీపీకి చాలా కీలకం. అక్కడ పార్టీని నడిపే నాయకుడు, నడిపించే నాయకుడు ఖచ్చితంగా కావాలి. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి సంబంధించి ఒక కీలక పోస్టు విషయంలో ఆ పోస్టులోకి రావాలంటేనే కొంతమంది నాయకులు భయపడుతున్నారట ప్రస్తుతం. ఎందుకంటే మామూలుగా రాజకీయ పదవి అంటే పార్టీలో ఉన్న నాయకులకి పదవే ఒక అలంకారం. అధికారంలో ఉంటే ప్రభుత్వ పదవి, ప్రతిపక్షంలో ఉంటే పార్టీ పదవి కోసం పోటీ పడుతూ ఉంటారు. విశాఖ వైసీపీలో మాత్రం ఇక్కడ సీన్ రివర్స్ అయింది. జిల్లా అధ్యక్ష పదవి ఇస్తాము అంటే పార్టీ నేతలు దూరం జరుగుతున్నారట. మాకు ఆ పోస్టు వద్దు స్వామి అంటూ దండం పడుతున్నారట జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు ఇంత నెగిటివిటీ, ఏంటి నెగిటివిటీ సెంటిమెంట్ అనేది ఇక్కడ ఒక చర్చ. ఎందుకంటే ఈ పోస్ట్ విషయంలో అంటే విశాఖ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తామంటే ఏ నేత ఎందుకు ముందుకు రావట్లేదు అంటే గత కొద్ది కాలంగా ఒక సెంటిమెంట్ నడుస్తుంది. ఈ పదవి చేపట్టిన వారు తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలు కావడం అనేది రివాజ్గా మారిందట. వైసీపీ స్థాపించిన నాటి నుంచి కూడా ఇదే సెంటిమెంట్ కొనసాగుతుంది. అదే నేతల్లో ఆందోళన పెరిగేలా చేస్తుంది. వైసీపీ ఆవిర్భవించిన మొదట్లో అధ్యక్షుడిగా పనిచేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ మొదలుకొని ప్రస్తుత అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ వరకు ఇదే సెంటిమెంట్ ఉంది. విశాఖ వైసీపీ అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నికల్లో పోటీ చేస్తే ఇంట్లో కూర్చోవడం పక్కా అనే చర్చ జరుగుతోంది. విశాఖ అర్బన్ అధ్యక్షుడిగా సుదీర్ఘకాలం వంశీకృష్ణ శ్రీనివాస్ పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో సీటు దక్కలేదు. మేయర్ పీఠం దక్కుతుంది అని అనుకున్న ఆఖరి నిమిషంలో నిరాశ మిగిలింది. ఇక మరో సీనియర్ నేత పంచకర్ల రమేష్ బాబు, ఆయనది కూడా సేమ్ సీను. పెందుర్తి టికెట్ ఆశించి వైసీపీలో చేరారు. ఆయనకి పార్టీ లాస్ట్ మినిట్లో జలక్కిచ్చింది. ఆయన కూడా వైసీపీని వీడు ఇప్పుడు Janasena లో చేరిపోయి పెందుర్తి ఎమ్మెల్యే కూడా అయిపోయారు. గతంలో విశాఖ నగర అధ్యక్షత బాధ్యతలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే మల్ల విజయప్రసాద్ వ్యాపార అక్రమాలు వెలుగు చూడడంతో జైలుకు వెళ్లాల్సి వచ్చిందంట ఆయన. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా జిల్లా అధ్యక్ష పీఠం బాధితుడే. ఆయన హయాంలో గ్రేటర్ విశాఖ పరిధిలో జోస్ తెచ్చే ప్రయత్నం జరిగినప్పటికీ వ్యక్తిగత వివాదాలు ఆయన్ని ఇబ్బంది పెట్టాయి. రాజకీయంగా ఓటమంటే ఎరగని అవంతి శ్రీనివాస్ తొలిసారి ఘోర పరాభవాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఎన్నికల తర్వాత ఆరు నెలలు సైలెంట్గా ఉన్నారు. ఇటీవల ఆయన ఫ్యాన్కి గుడ్ బై చెప్పేశారు. అలాగే ఎప్పుడు గెలుపు వాకిట నుంచునే కోలా గురువులది కూడా ఇదే పరిస్థితి. అంటే రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. తర్వాత ఓటమి తప్పలేదు. ఎమ్మెల్సీగానైనా సరే చట్టసభలో అడుగు పెట్టాలనుకున్నారు కోలా గురువులు. ఆయన ఆశ ఒక్క ఓటు తేడాతో నెరవేరకుండా పోయింది. ప్రస్తుతం విశాఖ వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కి చోడవరం నియోజకవర్గం బాధ్యతలు కూడా ఇచ్చింది అధిష్టానం. ఆయన ఈ సెంటిమెంట్ దృష్టిలో పెట్టుకొని చోడవరం నియోజకవర్గం అనకాపల్లి జిల్లాలో ఉందన్న సాకుతో విశాఖ పార్టీ అధ్యక్ష పదవిని వదులుకోవాలని చూస్తున్నారట. అధినేత Jagan కు బాగా సన్నిహితుడైన అమర్ కోరికను కాదనలేక కొత్త ముఖాల కోసం వెతుకుతున్నారు అనేది. అంటే మొత్తానికి ఇప్పుడు ఈ పోస్ట్లోకి రావాలంటేనే భయపడుతున్నారు జిల్లా అధ్యక్ష పదవి కోసం. తర్వాత వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. ప్రస్తుతం అయితే గుడివాడ అమర్నాథ్ ఉన్నారు, ఆయన ఈ పదవి వదులుకోవాలని చూస్తున్నారంటే మరి దీని మీద ఇంకా ఎవరికి ఇస్తారు అనేది. ఇక విశాఖ సౌత్ ఇన్ఛార్జ్ వాసుపల్లి గణేష్ కుమార్ గతంలో టీడీపీ అర్బన్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇస్తాను అంటే తన వ్యాపారాలకు కూటమి పార్టీల నుంచి ముప్పు ఉంటుంది అని కూడా ఆయన కూడా తప్పించుకుంటున్నారట. అలాగే పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజుకు కూడా తన వల్ల కాదు నా వల్ల కాదని చేతులు ఎత్తేస్తున్నారట. ఇలా రాష్ట్రంలో అతిపెద్ద నగరం విశాఖ అనేది, అక్కడ పార్టీ పగ్గాలు తీసుకునే నేతలు ఇప్పుడు వైసీపీకి కరువయ్యారు అనేది విశాఖ నుంచి వినిపిస్తున్న టాక్.